హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో ఉన్నాము. సో సండే వచ్చిందంటే మీరు అందరూ సిబిఆర్ చీరల కోసం వెయిట్ చేస్తారు కదా. కాకపోతే ఇప్పుడైతే సీజన్ ఎండ్ అయిపోయింది. మరి ఈ రోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారో? అరే అన్ని మళ్ళీ పట్టు చీరలే కనిపిస్తున్నాయండి, ఒకసారి చూసేయండి. మళ్ళీ పట్టు చీరలేనండి ఈరోజు.
మనకి సీజను అన్ సీజను అన్నది ఏది ఉండదు. మన సిబిఆర్లో 365 డేస్ కూడా పట్టు చీరలు స్పెషల్ అన్నమాట. చూడండి, అయ్యే 1400లో కూడా స్పెషల్ ఆఫర్లో ఉంటాయి ఇవన్నీ కూడా. ఇవే కాకుండా మన దగ్గర చూడండి 2000లో, 1600లో, అట్లానే మనకి 27లో, 2000లో చాలా వెరైటీస్ వచ్చినాయి మనకి. సండే అంటేనే సిబిఆర్. అలాగే సీజన్ అన్ సీజన్ సంబంధం లేకుండా ఆల్ వెరైటీస్ చూడండి, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఉంటాయి మనకి.
సో అదన్నమాట.
ఇలా చూడండి, కుట్టు బార్డర్లో 2400లో, అలాగే బ్రైడల్ కలెక్షన్లో కూడా మనకి ఆఫర్లో ఉన్నాయి చూడండి. ప్యూర్ సిల్క్ మార్క్ సారీస్ అన్నీ కూడా 12,000లో ఇస్తున్నాం. అలాగే 25లో కూడా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి
సో ఇదండి సంగతి. ఈ రోజు కూడా కొత్త కొత్తగా పట్టు చీరలు వచ్చేసాయి. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉండబోతున్నాయి. అలాగే ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో డీటెయిల్ గా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. సో ఫస్ట్ వన్ చూద్దాం, ఎలాంటి శారీస్ చూపిస్తున్నారు?
చూడండి. మన సిబిఆర్ సిల్క్స్లో సండే సండే స్పెషల్గా ఇస్తూ ఉంటాం మనకి. అలాగే ఈ సండే కూడా మనకి స్పెషల్గా వచ్చింది చూడండి. టిష్యూ పట్టులోనే మనకి మంచి లైట్ వెయిట్లో వచ్చినాయి, కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి మనకి.
ఓకే,
ఇలా చూడండి,
టిష్యూ పట్టులో కొత్తగా వచ్చేసాయి.
కొత్తగా వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా.
అంటే
ఇందులో ఎవ్రీ సండే కూడా మన సిబిఆర్ అంటేనే పట్టులో స్పెషల్గా ఇస్తాం, ఓన్ వేవర్స్ కాబట్టి. అలాగే మనకి సీజన్తో సంబంధం లేదు, ఎవ్రీ సండే కూడా మన దగ్గర స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి.
లేదు, అదే నేను
అది కూడా మన ఓన్ వేవర్స్ కాబట్టి కంపల్సరీ కొత్తదనాన్ని, పట్టులో కొత్తదనాన్ని చూపిస్తానే ఉంటాం మనం.
ఎందుకంటే సో నిజంగా ఎందుకంటే అండి, మనం వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇవే పట్టు చీరలే చూపిస్తున్నాం ప్రతి వారం కూడా.
చూడండి, ఇట్లా చూడండి,
ఇప్పటి వరకు అసలు బోర్ కొట్టిందే లేదు, తీసుకుంటూనే ఉన్నారు, చూపిస్తూనే ఉన్నారు, తీసుకుంటూనే ఉన్నారు.
మన కస్టమర్స్ కూడా రెస్పాన్స్ కూడా అంత బాగుంది కాబట్టి మనం ఇంకా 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 మన సిబిఆర్లో ఇంకా కొత్తదనం అన్నది చూపించాలి పట్టులో అని చెప్పేసి మనం ఇంకా కొత్త వెరైటీస్ చూపిస్తున్నాం. చూడండి, మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1400లో ఇస్తున్నాం అనమాట.
1400 రూపీస్లో పట్టు చీర.
ఇలా చూడండి, 1400లో మనకు ఒక ఫ్యాన్సీ చీర కొనే ధరలో మనం పట్టు చీర ఇస్తున్నాం.
ఇవాళ రేపు అయితే ఏదైనా పట్టు చీర వస్తుంది.
అలా చూసారా, ఎవరి సండే కూడా స్పెషల్గా ఉంటాయి మన దగ్గర. అది కాకుండా మన సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్.
ఒక్క చీర అయినా ఫ్రీ షిప్పింగ్.
చూడండి, మనకి ఆల్ ఓవర్ ఇండియాలో సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. చూసారా, ఇవన్నీ కూడా మనకి 1400లో వస్తున్నాయి అనమాట.
కలర్ చార్ట్ కూడా ఉంది, డిజైన్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి, ప్రతి డిజైన్లో కూడా 4 4 కలర్స్, 5 5 కలర్స్ కూడా వస్తూ ఉంటాయి. చూడండి,
అంటే ఇంకా చాలా మంది అడుగుతారు ఫ్యాన్సీ చీరలు చూపించండి అని. ఫ్యాన్సీ చీరలు కూడా షాప్ లో ఉంటాయండి, వాటిపైన కూడా ఆఫర్స్ ఉంటాయి. కాకపోతే
ఫ్యాన్సీలో స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి, 1+1 ఆఫర్స్ ఉన్నాయి.
అదే
1000కి 2 చీరలు, 2000కి 2 సారీస్ ఆఫర్స్ కూడా ఉంటాయి. అంతేకాకుండా ఏంటంటే ఫ్యాన్సీ అంటే మనం అన్ని చూపించలేం. పట్టు చీరలు అంటే మనం ఏంటంటే ఓన్ వ్యూవర్సం కాబట్టి మన చేతిలో పని,
ఎన్నైనా ఇవ్వడానికి.
ఎన్ని చీరలన్నా తయారు చేయొచ్చు, ఎన్ని కొత్త డిజైన్లన్నా చేయాలని క్రియేట్ చేయాలంటే మనకు అవుతుంది. ఫ్యాన్సీ అన్నది నేను బయట నుంచి తేవాల్సిందే. దానికోసం ఫ్యాన్సీలో మనం ఇంత కొత్త వెరైటీస్ ఇవ్వలేం.
అది
పట్టులో అయితే ఎవరి సండే కూడా మీరు చూడండి, కొత్త కొత్త వెరైటీస్ ఇస్తూ ఉంటాను.
క్వాంటిటీ, కొత్త వెరైటీస్ క్వాంటిటీ కూడా ఇవ్వగలుగుతారు.
అలా చూసారు, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1400లో కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి మనకి. చూడండి, మన ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సో సింగిల్ అయినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
అంతేకాకుండా స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ డిజైన్స్ వీటితో పాటు మనకి ఫ్యాన్సీ కలెక్షన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. చూసారు, ఇవన్నీ కూడా ఓన్లీ 1400లో.
1400 free shipping. Next one చూద్దాం.
ఇది చూడండి, మనకి స్పెషల్గా ఇస్తాం. బాడీ అంతా సిల్వర్ వచ్చేసి బార్డర్ గోల్డ్ బార్డర్ వచ్చేసి ఇలా కళ్ళనేత షేడ్లో. ఇందులో ఏంటంటే ఈసారి మనకి డిజైన్స్ చాలా ఎక్కువ వచ్చినాయి. మనం ఎప్పుడు చూపించే డిజైన్లు అంటారు కానీ అందులో కాకుండా కొత్త కొత్త డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి మనకి. కొంచెం లెంత్ బార్డర్ కూడా వస్తుంది.
అందుకని ఇంకా గ్రాండ్గా ఉన్నాయండి.
ఇదో చూడండి, సిల్వర్ జరీ, మీకు బాడీ పార్ట్ మొత్తం వచ్చేసి సిల్వర్, బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్లో వస్తుంది.
సిల్వర్ జరీ మొత్తమా, గోల్డ్
ఇది చూడండి, కలర్ బాగుంది,
కలర్ బాగుంది, ప్యూర్లో ఉంటుందండి ఈ కలర్. ఆల్రెడీ ఒకసారి చూపించాము.
బాడీ డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, మీకు మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్, రెడ్ కాంబినేషన్లో ఇట్లా బ్లౌజ్ వచ్చేసి మీకు ప్రతిసారి కూడా చూపిస్తూ ఉంటాను.
నేవీ బ్లూకి రెడ్ కలర్ బ్లౌజ్ ఇట్లా
ఎప్పుడు కూడా మన CBRలో ఫుల్ ఉంటుంది మనకి.
కట్టు చెంగు
కట్టు చెంగులో వచ్చేసి మనకి 30 సెంటీమీటర్స్ 40 సెంటీమీటర్స్ మించి ఉండదు ఎప్పుడు కూడా, ఏ చీర చూసినా కానీ.
అది.
ఇవన్నీ కూడా స్పెషల్గా వచ్చింది మనకి సండే. అందరూ అనుకుంటారు సీజన్ అయిపోయింది మళ్ళీ పట్టు చీరలే చూపిస్తున్నారు ఏటని. CBR అంటేనే పట్టు చీరలు,
పట్టు చీరలు అంటేనే CBR అలా అయిపోయింది.
CBR అట్లా చూసారా.
సండే అంటే పట్టు చీరలాగా అయిపోయిందండి CBR.
ఇది చూడండి, ఇంకా బాగుంటుంది మనకి. అన్ని స్పెషల్గా వచ్చినాయి డిజైన్స్ అన్నీ కూడా. చూసారా కలర్ కాంబినేషన్, లెవెండర్ కాంబినేషన్ చూడండి, కాంట్రాస్ట్ కాంబినేషన్లో.
లావెండర్లో కూడా వచ్చేసింది. కానీ ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదండి.
ఇవన్నీ స్పెషల్ మనకి సండే అంటేనే స్పెషల్. CBRలో మగ్గం ధరలకే పట్టు చీరలు ఓన్లీ 1600కే ఇస్తున్నాము. చూసారా, 1600కే,
సూపర్. 1600 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్తో.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. డిజైన్ చూడండి, 1600లో లాస్ట్ టైం చూపించారు కదా అంటారు. డిజైన్లు అన్నీ మారిపోతూ ఉంటాయి. పట్టు అన్నప్పటికీ మనకి వారం వారం కూడా డిజైన్స్ అన్ని కొత్త కొత్తగా వస్తూ ఉంటాయి. ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఎన్ని డిజైన్లు అయితే చూపిస్తున్నానో అన్నింటిలో కూడా 5 5 కలర్స్ వస్తాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1600లో ఇలా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. చూసారు, ఇది ఇంకా బాగుంది.
లావెండర్లో 2 డిజైన్స్ వచ్చినట్టున్నాయి.
డిజైన్స్ వచ్చినాయి మనకి, అందులోనే సేమ్ డిజైన్లో కలర్స్ కూడా ఉంటాయి. ఇది చూసారా కాంబినేషన్ ఎలా ఉందో, చాలా రేర్ కాంబినేషన్లో మంచి గోల్డ్ జరీలో వచ్చినాయి టోటల్గా. మనం ఇందాక సిల్వర్ జరీ చూసినాం కదా, ఫుల్ గోల్డ్ జరీలో వచ్చినాయి.
ఎల్లోకి ఈ Rama green, sea green combination తీసుకున్నారు.
sea green combination ఇలా చూడండి, స్మాల్ డిజైన్లో వచ్చింది చూడండి.
చాలా బాగుంది ఇది.
ఇంత స్మాల్ డిజైన్లో కూడా రుద్రాక్ష ఇచ్చాడు, అంత చిన్న దాంట్లో పికాక్ కూడా ఇచ్చినాడు అనమాట. అంత చిన్న డిజైన్లో కూడా
చాలా స్మాల్ బూటీ, చాలా అందంగా చాలా బాగుందండి.
ఇవన్నిటిలో కూడా మనకి 4-5 కలర్స్ వస్తాయి.
ఇవన్నీ 1600.
ఓన్లీ 1600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇంకా తెలుసు కదా మీకు CBR అంటే ఓన్ వ్యూవర్స్, పట్టు చీరల్లో స్పెషల్. ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. ఇంకా లైట్ వెయిట్ పట్టులో వెరైటీస్ ఉంటాయి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి 1600లో ఇన్ని డిజైన్స్, కల్నేత షర్ట్స్ ఉన్నాయి, సింగిల్ కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ వచ్చినాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1600లో. ఇలా వావ్, ఎక్సలెంట్ ఉంది.
సో ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎలా కుదిరితే అలా తీసేసుకోండి, కానీ షాప్కి వస్తేనే మంచిది.
షాప్కి వస్తే ఏంటంటే కలర్స్, ఈ డిజైన్స్ చూసారా, స్పెషల్గా వచ్చింది. సింగిల్ పీస్ శాంపుల్గా చేయించాం అనమాట.
సెల్ఫ్లోనా? ఓకే.
ఇది అంటే మన లాస్ట్ వీక్లో కూడా సెల్ఫ్లో పెట్టాము, టిష్యూలో పెట్టినాము.
ఇంక ఇవి అదే
అది ఇది ఏంటంటే మనం రేసంలో పట్టులో చేయించామన్నమాట.
పట్టులో వచ్చింది single,
Sample piece, only single piece. అది కూడా
ఇంకా ప్యూర్లో ఉంటది కదా సెల్ఫ్లో, అట్లాగే వచ్చింది.
మనకేంటంటే ఇది కూడా 1600లోనే శాంపిల్గా చేసాం అనమాట. సింగిల్ పీస్ అని ఇందులో పెట్టినాము చూడండి, 1600లో.
1600లోనే వచ్చేస్తుంది.
నెక్స్ట్ వీక్ ఇంకా వచ్చినప్పుడు ఇంకా వెరైటీస్ వస్తూ ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో. ఇన్ని డిజైన్స్ వచ్చినాయి. ప్రతి డిజైన్లో కూడా మనకి ఏంటంటే 4-5 కలర్స్ ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా 1600లో.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, స్పెషల్గా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వచ్చినాయి అనమాట టిష్యూ పట్టులోనే. ఇవన్నీ కూడా కొంచెం లైట్ కలర్స్ వస్తాయి ఎక్కువ మన ఫేషియల్ షేడ్స్లో, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్ చూడండి.
ఆఫ్ వైట్ లో వచ్చిందండి.
ఆఫ్ వైట్లో వచ్చింది, 1 మీటర్ పళ్ళు వస్తుంది దీనికి. పళ్ళు అయితే 1 మీటర్ వచ్చేసి ఇలా బ్లౌజ్ స్మాల్ డిజైన్లో వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ ఇది ఫ్యాబ్రిక్ చూడండి ఇట్లా సాఫ్ట్ ఉంటది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మీకు. ఇలా
ఈ కాంబినేషన్ చాలా బాగుంది, ఆఫ్ వైట్ కి రాయల్ బ్లూ ఇలా.
మంచి బ్రైట్ కాంబినేషన్ మీకు. ఆఫ్ వైట్కి అంత డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చాడు కాబట్టి బ్రైట్ కలర్. ఇందులో చాలా అంటే చాలా కలర్స్ వచ్చినాయి. ఇందులో కూడా మనకి 4-5 డిజైన్స్ కూడా వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కొంచెం కొంచెం లెంత్ బార్డర్ వస్తుంది అనమాట. ఇలా ఇది ఒక డిజైన్ వస్తుంది చూడండి. మన డిజైన్ కూడా కంపల్సరీ చేంజ్ అవుతూ ఉంటాయి మనకి. ఇలా ఇది ఒక చూడండి, కొంచెం మీడియం బార్డర్ వచ్చింది. ఇది డిజైన్ అయితే చాలా కొత్తగా వచ్చింది స్మాల్ డిజైన్లో. ఇది ఒక డిజైన్,
కలర్ కూడా బాగుంది,
కలర్ కాంబినేషన్ డిజైన్స్ అన్నీ కూడా కొత్తగా ఇస్తాను అనమాట.
పీచ్ కలర్ గ్రీన్
మనం ఎంత కొత్త డిజైన్స్ ఇస్తామో రేట్స్ కూడా అంత రీజనబుల్గా ఉంటాయి మన దగ్గర ఎప్పుడు కూడా.
అంత
పట్టు చీరలు అంటే ఓన్లీ 2000లో ఇస్తున్నాను చూడండి.
2000 రూపీస్.
ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో ఇస్తున్నాను అనమాట. చూసారా, మీకు క్లాత్ కూడా మీకు చాలా లైట్ వెయిట్లో వస్తుంది, ఫాలింగ్లో ఉంటుంది. ఓ మంచి కాంబినేషన్, చాలా బాగుంది.
Light pink.
Light pink background అంతా పైన గోల్డ్ జరీతో మంచి బ్రైట్గా ఉన్నాయి అన్నమాట సారీస్. ఇలా చూడండి,
మెయిన్ బార్డర్స్ ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో,
ఓకే, 2000 రూపీస్.
2000లో ఇస్తున్నాను. మన CBRలో స్పెషల్గా ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. మీరు సింగిల్ సారీ తీసుకోండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ. కానీ CBRలో కంపల్సరీ ఎవ్రీ సండే కూడా పట్టు చీరలో కొత్తదనం అన్నది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ అని స్పెషల్గా ఇస్తాం అనమాట. ఇలా చూడండి, ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో. ఒకసారి కలర్స్ అన్ని చూద్దాం. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఈ డిజైన్లో వచ్చేసి ఒక 6-7 కలర్స్ వస్తాయి. ఇందులో కూడా 6-7 కలర్స్ చాలా వచ్చినాయి మనకి. సీజన్ అయిపోయింది కదా ఇంకా పట్టు చీరలు చూపిస్తారంటే అనుకుంటారు, కానీ సీజన్తో సంబంధం లేకుండా మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కంపల్సరీ కొత్త సారీస్ కొత్త డిజైన్స్ ఇవ్వాలి. అట్లానే ఇది చూడండి, చూసారు, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000 రూపీస్
చూస్తున్నారు కదా డిజైన్స్ అయితే ఇట్లా 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్లో. చూడండి 2000లో ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా
ఇప్పుడు ఎలాంటి శారీ అండి?
చూడండి, మనకి టిష్యూ బొట్టులోనే ఇంకా కొత్తదనం వచ్చింది చూడండి. కొంచెం మీడియం బార్డర్లో వస్తాయి ఇవన్నీ కూడా. డిజైన్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది అన్నమాట. చూడండి మధ్యలో చిన్న మీనా ఇచ్చాడు, చాలా డీసెంట్గా ఉంటుంది ఇవంతా కూడా. లైట్ వెయిట్లో వస్తుంది. క్లాత్ అయితే మీకు చాలా స్మూత్గా ఉంటుంది. ఇదైతే గ్యారంటీ చెప్పగలుగుతాను మీకు, ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కొత్త డిజైన్స్ ఇవ్వాలి. ఇలా చూడండి, ఇందులో కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చినాయి అనమాట.
బాగుందండి కలర్.
చాలా అంటే చాలా క్లాస్గా ఉంటాయి సారీస్ అన్ని కూడా. సారీ అంతా మీకు చూడటానికి సెల్ఫ్, ఆ మీనా వల్ల చిన్న బుట్ట ఇచ్చాడు కాబట్టి హైలైట్ అవుతుంది అనమాట. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ వచ్చింది.
టోటల్ గా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అన్ని వచ్చింది మనకి. ఇది చూసారా, ఇది సెల్ఫ్లో వచ్చింది మీకు వర్క్ అంతా కూడా. మీనాలో చూసాం, ఇందులో చూడం, ఇది ఒక డిజైన్. ఇలా చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి అనమాట. చూసారు, సండే అంటేనే మనకి CBRలో స్పెషల్గా చూపిస్తాం అన్నీ. మనకి సీజన్తో సంబంధం లేకుండా ఎవరి సండే కూడా కొత్త ధనంతో కొత్త కొత్త చీరలన్నీ చూపిస్తాం మనం. పట్టు చీరలో స్పెషల్ కాబట్టి CBR అంటే పట్టు చీరలో స్పెషల్, ఓన్ వేవర్స్ కాబట్టి దానికోసం ఇన్ని వెరైటీస్ వస్తాయి ఎవరి సండే కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనం 2300లో ఇస్తున్నాం అనమాట.
2300.
2300లో, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో.
కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట ఇవన్నీ కూడా. ఇట్లా చూసారా, ఇది కూడా కొత్త డిజైన్ మనకి. కలర్ చూడండి, మీకు అన్ని కలర్స్ వచ్చినాయి అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇలా మీనా బుట్టలో వచ్చినాయి, సెల్ఫ్లో వచ్చినాయి, కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చినాయి.
ఓకే.
ఇవన్నీ కూడా 2300లో ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇలా ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఇస్తున్నాను మీకు. ఒక్కొక్క డిజైన్కి 6 6 కలర్స్ ఉన్నాయి మనకి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2300లో.
సో అది ఆఫ్ వైట్ లో కూడా బాగా వచ్చిందండి.
డిజైన్స్ అంటే ఎక్సలెంట్ అనమాట. టిష్యూ పట్టినా అంటారు, కానీ టిష్యూ పట్టులోనే ఇంత కొత్త డిజైన్స్ కాంబినేషన్స్ అన్ని కూడా కొత్త కొత్తగా ఉంటాయి మన దగ్గర అన్ని కూడా. చూసారా, 2300లో మనకి ఇంత స్పెషల్ సారీస్ ఇస్తున్నాం మనం.
నెక్స్ట్ చూద్దాం ఎప్పుడండి.
ఇంకా స్పెషల్ మనకి సండే అంటే CBRలో చాలా స్పెషల్గా ఉంటాయి. ఈ సండే ఇంకా స్పెషల్గానే ఉంటాయి. అందరూ సీజన్ అయిపోయింది కదా ఇంకా పట్టుచీరలు చూపిస్తారు ఏంటి అనుకుంటారు. మనకి సీజన్తో సంబంధం లేకుండా కొత్త కొత్త వెరైటీస్ అన్ని చూపిస్తాను నేను.
అదే డౌట్.
ఇలా చూడండి, డిజైన్ చూసారు ఎలా ఉందో, design highlight.
Colour design excellent, ఇంకా వేరే
Border చూడండి, స్పెషల్, చాలా స్పెషల్గా వచ్చింది బార్డర్ కూడా. మనకి ప్యూర్లో చూసినట్టే ఉంటుంది ఆ ఫినిషింగ్ కానీ ఆ వర్క్ కానీ.
ఫీల్.
ఆ డిజైన్ చూడండి, ఇది కూడా ఇంకా బాగుంది డిజైన్. స్పెషల్ స్పెషల్గానే ఉంటాయి మనకి డిజైన్స్ అన్ని కూడా. ఇది ఒక డిజైన్, కొంచెం లెంత్ బార్డర్స్ వస్తాయి. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మనకి. ఎవ్రీ సండే కూడా మనకి ఎప్పుడంటే అప్పుడు కొత్త కొత్తగా తయారు చేయాలంటే మన ఓన్ వేర్స్ కాబట్టి చేయగలుగుతాం. అలాగే ఫ్యాన్సీలు అయితే మనం చేయలేం. చూడండి, చూసారా, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ సండే కూడా మనకి కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం. చూసారా, ఎక్సలెంట్ అనమాట డిజైన్ కాంబినేషన్. మన పళ్ళు 1 మీటర్ పళ్ళు పైన వచ్చింది మనకి. అదే కాదు బాడీ డిజైన్ కూడా చూడండి, ఇందులో కూడా మనకి ఏంటంటే 5-6 కలర్స్ వస్తాయి ఈ డిజైన్లో కూడా.
ఓకే.
టోటల్ డిఫరెంట్ అనమాట సారీస్ అన్ని కూడా 2500లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారా, మీకు కలర్స్ ఇందులో వచ్చేసి 6 కలర్స్ చూపిస్తాను మీకు. ఇలా చాలా ఎక్సలెంట్ వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా స్పెషల్గా మనం 2500లో ఇస్తున్నాం అనమాట. చూడండి, ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇందులో 6 అనుకున్నాను, 7 8 కలర్స్ వచ్చినాయి. ఇట్లా ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి అనమాట.
2500లో. ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే స్టోర్కి వస్తే fancy varieties, combo offers, synthetic పెట్టుబడి చీరలు, అన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట. అదే కాకుండా బ్రైడల్ కలెక్షన్లో కూడా మనకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2500లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవన్నీ కూడా మనకి కంచిలో కుట్టులో వస్తాయి అనమాట. మొత్తం అంతా గోల్డ్ జరీలో వస్తుంది మనకి, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇవన్నీ ఏంటంటే కొంచెం బ్రైట్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే,
ఇలా చూడండి, పళ్ళు చూసారా, ప్రతి సారీలో కూడా 1 మీటర్ పైనే ఉంటుంది మనకి పళ్ళు. బ్లౌజ్ కూడా చూడండి స్పెషల్గా వచ్చింది. ఇది
అసలు కలర్ కొత్త కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్లో వచ్చింది. ఇందులో కూడా ఏంటంటే మనకి డిజైన్స్, బార్డర్స్ అన్ని స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇవన్నీ ఏంటంటే కంచిలో కుట్టు వస్తుంది బార్డర్లో చూడండి, కంచి కుట్టులో ఇది ఒకటి డిజైన్.
బాగుంది ఇది కలర్.
కలర్కి ప్రతిసారి కూడా మీకు ఇది చూడండి,
ఎల్లో కూడా అండి, చాలా బాగుంది.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇస్తాను, కొత్త డిజైన్స్, కొత్త కాంబినేషన్స్. కాంబినేషన్ చూడండి, మీకు ఈ చార్ట్లో అంతా కూడా మీకు పట్టు చీర అంటే ఎక్కువ పింక్ కాంబినేషన్స్ వస్తాయి. ఇందులో ఏంటంటే పింక్ కాకుండా మనకి బ్లూ, మెరూన్, గ్రీన్ ఈ కాంబినేషన్లో వచ్చినాయి అనమాట అన్నీ కూడా. చూడండి, డిజైన్స్ అన్ని కూడా స్పెషల్గా వస్తాయి. ఇలా
Bottle green
bottle గ్రీన్కి పళ్ళులో మనకి మీనా వర్క్ కూడా వచ్చింది, మనకి స్పెషల్గా వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్లో 2600లో ఇస్తున్నాం.
2600.
2600లో. ఇది కాంబినేషన్ చూసారా, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మన బ్రైడల్ కలెక్షన్లో మనకి హ్యాండ్లూమ్లో వస్తాయి కదా పట్టు చీరల్లో, సేమ్ అదే కాంబినేషన్ తీసుకున్నాం అనమాట మనం. ఇలా 2600లో మనకి కొత్త వెరైటీస్ వస్తున్నాయి, డిజైన్స్. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ చాలా ఎక్సలెంట్ ఉంటాయి. చూసారా, ఈ డిజైన్స్ అన్ని కూడా మనకి 2600లో. అదే కాదు, మన దగ్గర ఏంటంటే చాలా వెరైటీస్ ఉంటాయి ఆఫర్లో, ఫ్యాన్సీలో కాంబో ఆఫర్స్ అవి ఉంటాయి, బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ ఆఫర్ ఉంటుంది. చూడండి, సీజన్ అన్ సీజన్ అన్నది లేకుండా మనకి 365 డేస్ కూడా పట్టు చీరలో స్పెషల్ ఆఫర్ ఉంటుంది సిబిఆర్లో. సిబిఆర్ అంటేనే పట్టు చీరలు. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో.
ఓకే, సో కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ అండి, ఇంకా చెప్పక్కర్లేదు, అలా ఉన్నాయి.
మంచి కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగుంది. ఏంటంటే మన స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మన పట్టులో కొత్తగా ఇస్తాను అంటున్నాం కదా, ఇంకా కొత్తగా ఇస్తున్నాను చూడండి ఈ సండేలో. చూసారా? మీకు నేను చూపిస్తున్నది మామూలు పట్టు చీరలు అనుకో, చూస్తే మాత్రం బ్రైడల్ కలెక్షన్ అనుకోవాలి. ఆ ఫినిషింగ్లో ఉంటాయి మనకి జరీ కానీ పళ్ళులో చూడండి చాలా అంటే చాలా వస్తుంది.
రిచ్ పళ్ళు అండ్ ఇట్లా కాంట్రాస్ట్ లో బ్లౌజ్,
బ్లౌజ్ చాలా బాగా వచ్చినాయి. ఇందులో స్పెషల్గా ఒక 3-4 కలర్స్ వచ్చినాయి అనమాట. చూసారా? ఇది కూడా మంచి
లైట్ పింక్ గ్రీన్, అట్లాగే రెడ్ కి గ్రీన్ కలర్.
రెడ్కి గ్రీన్ స్పెషల్ డిజైన్స్ అనమాట. ఇది ఒక డిజైన్ చూడండి, స్మాల్ డిజైన్లో వచ్చింది మీకు. ఇవన్నీ కూడా కుట్టు బార్డర్లోనే వస్తాయి. కుట్టు బార్డర్ అంటే కొంచెం కాస్ట్ ఉంటాయి మనకి, 6-7 ఆ రేంజ్లో ఉంటాయి మనకి. ఇలా వైట్ సారీ కూడా ఎక్సలెంట్ వచ్చింది. ఇది ఒక డిజైన్ ఇంకా స్పెషల్గా వచ్చింది చూడండి. డిజైన్స్ అన్ని చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చింది. సండే సండే మన CBRలో ఎప్పుడు కూడా కొత్తగా వస్తాయి. అది కూడా ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా మగ్గం ధరలకి ఇస్తారు. చూసారా?
చాలా బాగుందండి. అంటే
చాలా అంటే చాలా కాంబినేషన్ చూడండి, మీకు అన్నీ కూడా బ్రైడల్ కాంబినేషన్లో వస్తాయి. మనకి అదే కాంబినేషన్లో తక్కువలో లేవా అంటే CBRలోనే దొరుకుతాయి మనకి సేమ్లో. చూడండి, 2700లో ఇంత మంచి కాంబినేషన్స్, ఇన్ని మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఇస్తున్నాం. ఇది చూడండి, ఇంకా ఎక్సలెంట్ ఉంది.
పీచ్ కలర్ లో వచ్చిందండి, చాలా బాగుంది.
ఎక్సలెంట్గా మీకు క్లాత్ కూడా మీకు లైట్ వెయిట్లోనే ఇస్తాను, హెవీగా ఏమి ఉండదు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2700లో సింగిల్ శారీ కూడా ఫ్రీ. ఈ డిజైన్ చూడండి, ఇంకా బాగుంది. ఇలా ఇవన్నీ స్పెషల్ డిజైన్లో మనకి కొత్త కొత్త కాంబినేషన్స్ ఎవ్రీ సండే కూడా కొత్తగా ఇస్తాం మనం. చూసారు, ఈ డిజైన్లో మనకి 4 కలర్స్, ప్రతి డిజైన్లో కూడా 4 కలర్స్ వచ్చినాయి చూడండి. ఇది ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది కాంబినేషన్ అయితే. ఇవన్నీ కూడా మనం 2700లో ఇస్తున్నాం.
చూసారు కదా ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే.
చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఫస్ట్, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ 2700లో మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 6000 to 7000 ఉంటాయి మనకి.
27లోనే.
కుట్టుబాటు అంటేనే కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే మనం ఓన్ వ్యవసాయం కాబట్టి ఎవ్రీ సండే కొత్తగా ఇవ్వాలి, మగ్గం ధరలకు ఇవ్వాలి కాబట్టి మనకి సీజన్ అన్ సీజన్ సంబంధం లేకుండా స్పెషల్గా ఇస్తూ ఉంటాం మనం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇవ్వండి.
టిష్యూ పట్టులోనే చాలా సాఫ్ట్ సిల్క్లో వస్తాయి వీటికి, మంచి మీనా వర్క్లో వచ్చేసి సిల్వర్ అండ్ కాపర్ జరీ స్పెషల్గా వచ్చినాయి అనమాట. యాక్చువల్గా మనం లాస్ట్ వీక్లో వెరైటీస్ అంతా కూడా చూపించినాం, ఆ స్టాక్ అంతా అయిపోయి చాలా మంది అడిగారని చెప్పేసి రీస్టాక్ చేస్తాం అనమాట ఇవన్నీ కూడా. ఇలా ఈ డిజైన్ చూడండి,
డిజైన్ కొత్తగానే ఉంది, కలర్ కాంబినేషన్ కూడా.
ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్, కాంబినేషన్ డిజైన్స్, బార్డర్ కానించి మనకి బ్లౌజ్ వరకు అంతా కూడా కొత్తగా ఉంటాయి. మీనా వర్క్లో వచ్చేసి సిల్వర్ జరీ ఉంది, కాపర్ జరీలో ఉన్నాయి. ఇలాగా ప్యాటర్న్ చూసారా, ప్రతి సారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తాను మీకు ఇవన్నీ కూడా. అంటే లాస్ట్ టైం కొన్ని పెట్టినాం ఇందులో, అన్నీ కూడా మళ్ళీ అయిపోయినాయని చెప్పేసి కస్టమర్స్ మళ్ళీ చాలా మంది అడిగారని రీస్టాక్ చేసినాం కొన్ని. ఇంకా కొన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి ఇందులో. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్గా 3-1లో ఇస్తున్నాం అనమాట.
3-1
3-1. ఇలా చూడండి, ఈ సారీ చూడండి, మీకు బార్డర్ చూసారా ఎంత రిచ్గా ఉందో.
బార్డర్ ప్లస్ ఆ మిడిల్లో ఇచ్చిన ఫ్లోరల్ డిజైన్.
మిడిల్ పార్ట్ కూడా ఫ్లవర్ వర్క్ అంతా కూడా చాలా క్లాస్గా వచ్చింది మీకు. అలాగే పళ్ళు, సారీకి పళ్ళు అందం, ఆ పళ్ళు డిజైన్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా ఎక్సలెంట్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా ఈ వారంలో కొన్ని కొత్తగా వచ్చినాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి 3-1లో ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇలా ఇది ఈక్వల్ బార్డర్. ఇందులో ఏంటంటే స్పెషల్గా అన్ని చాలా స్పెషల్గా వచ్చినాయి అన్నీ కూడా. ఇలా ఒకసారి కలర్స్ డిజైన్స్ అన్ని చూడండి. ఇవన్నీ కూడా 3-1లో ఇస్తున్నాం. అదే కాకుండా మన CBR అంటేనే ఫ్రీ షిప్పింగ్. అలా ఇది చూడండి ఎన్ని డిజైన్స్ మీకు. ఇందులో ఏంటంటే ఎక్కువ సింగిల్ పీసెస్ ఎక్కువ ఉంటాయి మనకి. ఈ డిజైన్ అన్నింటిలో కూడా సింగిల్ పీసెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. మనకి సింగిల్ శారీ తీసుకున్నా సరే టోటల్ ఇండియాలో ఎక్కడైనా సరే ఫ్రీ షిప్పింగ్లో మనం పంపిస్తాం.
Free shipping.
అదే కాదు మన స్టోర్కి వస్తే ఏంటంటే ఇందులో వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు. వీడియో కాల్లో కొన్ని కలర్స్ అవి కూడా మనకి సరిదిగా తెలియదు. అదే స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ చూసుకోవచ్చు, ఇంకా ఎక్కువ designs కూడా చూసుకోవచ్చు.
Colours, డిజైన్స్ అన్ని చూసుకొని, క్లాత్ అన్ని చూసుకొని మీరు తీసుకోవచ్చు.
ఇది చూడండి, ఇవన్నీ కూడా 3-1లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది మనకి కంచిలోనే, ఇది కూడా ప్యూర్ మనకి గోల్డ్ జరీలో వస్తున్నాయి మనకి. చూడండి కుట్టు బార్డర్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి అన్ని కూడా. క్లాత్ అయితే మనకి చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా చూడండి, మీరు క్లాత్ని ఎలా నిలిపేసినా కూడా ఏం కాదు, అంత స్మూత్గా ఉంటుంది మీకు. చూడండి
అంత సాఫ్ట్ ఉంటుందండి పట్టులో, ఇలా ఉంటుందంటే ఇంకా చెప్పక్కర్లేదు. అంటే ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటది ఇంకా.
మనం ఎలా అంటే అలా సారీ కట్టుకుని ఎలా ప్రయాణం చేసినా కూడా సారీని అయితే నలగదు మీకు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫుల్ కాంట్రాస్ట్లో వచ్చేసి బ్రైట్ లుక్ వస్తాయి అన్నీ కూడా. చూడండి ఈ కాంబినేషన్ చూసారా,
ఎల్లో, మంచి ఎల్లో.
ఇలా
Orange, orange and blue,
orange blue కాంబినేషన్లో ఇదో కాంబినేషన్ చూడండి. ఇందులో ఏంటంటే మనకి అన్ని కాంబినేషన్ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి. మనకి 15,000 to 20,000లో చూసే డిజైన్స్, కాంబినేషన్స్ అన్నీ కూడా అవే వస్తాయి మనకి. ఇది చూడండి, మంచి డార్క్ బ్లూలో, నేవీ బ్లూలో
navy బ్లూకి పింక్ ఇచ్చారు.
ఇలా మంచి red combination,
Rama green with red colour combination. అంటే ఇందులో ట్రెడిషనల్ కలర్స్ బాగా వచ్చాయి.
రామా గ్రీన్కి రెడ్ కాంబినేషన్లో అన్ని ట్రెడిషనల్గా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో చాలా బాగా వస్తాయి. ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లోనే ఇస్తాం. CBR అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకు ఇవ్వాలని చెప్పేసి 2400కే ఇస్తున్నాం.
2400లో ఈ చీరలు అన్నీ వస్తాయి.
24లో
సో మళ్ళీ ఏంటంటే సండే ఒక రోజైనా ఆఫర్ అని అడుగుతున్నారు.
సండే మ్యాక్సిమం మన దగ్గర కస్టమర్స్ అందరూ డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకుంటున్నారు కాబట్టి 70% స్టాక్ అయిపోతుంది. మిగతాది స్టాక్ ఉన్నంత వరకు కంటిన్యూ సేల్ చేస్తాం.
స్టాక్ ఉంటే ఉంటది ఆఫర్ కానీ
అంటే కలర్స్, డిజైన్స్ మ్యాక్సిమం 70% అయిపోతాయి కాబట్టి ఉన్న వాటిలో మనం కంటిన్యూ ఇస్తాం.
అది
అట్లా
ఇది చూడండి, మంచి గ్రే కలర్ కి రెడ్ కలర్ ఇచ్చారు,
ఇలా ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి మీకు. ఇట్లా చూడండి,
క్రీమ్ కలర్.
క్రీమ్కి రెడ్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 2400లో ఇస్తున్నాం. అది కూడా మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనకి సండేనే మ్యాక్సిమం 100% 70% స్టాక్ అయితే కంపల్సరీ అయిపోతుంది. ఎందుకంటే మనకు ఆన్లైన్లో కన్నా స్టోర్కి వచ్చి ఎక్కువ మంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక చీరకు వచ్చి 4 చీరలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు మన దగ్గర.
అది
ఎందుకంటే మన దగ్గర ఇచ్చే మగ్గం ధరలకు ఇస్తాం కాబట్టి కలర్ కాంబినేషన్స్, క్వాలిటీస్ అన్నీ చూసుకొని మ్యాక్సిమం సండేనే అయిపోతుంది స్టాక్ అంతా కూడా. ప్లస్ మిగిలిన స్టాక్ ఉంటే కంటిన్యూ అదే సేల్లో ఇస్తున్నాం మనం. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2400లో. ఇలా చూసారా,
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ 100% హ్యాండ్లూమ్లో సిల్క్ మార్క్ శారీస్ అనమాట. చూడండి, సింగిల్ శారీస్ ఉంటాయి అన్నీ కూడా. మన దగ్గర జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నా. స్టోర్కి వస్తే కొన్ని వందల చీరలు చూపిస్తాను. మనకి హ్యాండ్లూమ్ పట్టు చీరల్లో స్పెషల్. మనం CBR అంటేనే వేవర్స్, ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా ఉంటాయి మన దగ్గర అన్ని కూడా. బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా మనం ఏంటంటే జస్ట్ మన దగ్గర ఈ వెరైటీస్ కూడా ఉంటాయి, మీకు చూపించాలని కొంచెం శాంపిల్గా చూపిస్తున్నాను. ప్లస్ దాంతోపాటు మనం స్పెషల్ ఆఫర్లు కూడా ఇస్తాం. ఈ ఐటమ్ నేను స్పెషల్గా చూపిస్తున్నాను కాబట్టి సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను ఇవన్నీ కూడా.
సో బ్రైడల్ పట్టు చీరలు అండి, ప్యూర్ లో silk mark certified saris.
ఏమో మీకు ఇవన్నీ కూడా 20,000-25,000 ఆ రేంజ్లో ఉంటాయి.
ఓకే,
మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 12,000కే ఇస్తున్నాం.
అసలు సూపర్ అంటే సూపర్, నిజంగా అసలు మిస్ చేసుకోకండి.
చూడండి సారీ చూసి
ఇంత మంచి చీరలు 12,000 రూపీస్లోనే.
ఓన్లీ 12,000కే ఇస్తున్నాం.
ఇలా.
ఇవి మాత్రం సండే ఆఫర్.
ఇది సండే ఆఫర్లో ఉంటాయి.
ఈ ఒక్క వెరైటీ.
ఇలా చూడండి.
అన్ని ట్రెండింగ్ కలర్స్, మంచి మంచి డిజైన్స్, ప్యూర్ చీరలు.
మంచి కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 12,000లో. ఇవే కాదు, మనకి దగ్గర ఈ సండే కాదు, every Sunday 365 days compulsory మన దగ్గర పట్టు చీరలు ఆఫర్లోనే ఉంటాయి. కొత్త కొత్త డిజైన్లు వస్తూనే ఉంటాయి. సిబిఆర్కి సీజన్ అన్ సీజన్ అన్నది ఉండదు.
ఉండదు.
365 డేస్ సీజనే, పట్టు చీరల సీజన్ అనమాట. చూడండి, ఇంత స్పెషల్ ఆఫర్లో ఉంటాయి ఇవన్నీ కూడా ఓన్లీ 12,000.
పట్టు చీరల పండగలాగా మంచి ఆఫర్తో ఇంత మంచి ప్యూర్ పట్టు చీరలన్నీ 12,000 రూపీస్లో అయితే తీసేసుకోవచ్చు.
ఓన్లీ 12,000లో.
సో ఆలస్యం చేయకండి, వస్తాయి, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతాయి కదా, మీరు ఫాస్ట్గా వచ్చేయాలి. సో వీడియో అయితే చూసారు కదండి, కొత్త డిజైన్స్తో లేటెస్ట్ డిజైన్స్ ఇస్తూ మంచి బెస్ట్ ప్రైస్ ఇస్తూ, అంటే మగ్గం ధరలకే ఇస్తూ. సో మన CBRలో కలెక్షన్స్ అయితే చాలా వచ్చేసాయి. ఇంకా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.